ys షర్మిల పవన్ ని అన్న మాటలకు షర్మిలపై ఉవ్వెత్తున మండిపడ్డ రేణు దేశాయ్. ఇప్పుడు మాత్రం రేణు దేశాయ్ చేసిన ఈ కామెంట్స్ కాస్త నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఈయన గురించి ఎంత వర్ణించినా కూడా చాలా చాలా తక్కువగానే అవుతుంది. జనం యొక్క శ్రేయస్సు నా ఊపిరి, వారందరి యొక్క బాగోగులు అలాగే వారి సంతోషాలు నా ప్రాణం అంటూ ఎంతో అద్భుతమైన నినాదాలతో ముందుకు సాగిపోతూ ఉన్నాడు జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. అయితే ఆయనపై ప్రతిపక్ష నాయకులు ఎలా విమర్శలు గుప్పిస్తారో మనందరికీ తెలిసిందే. మరీ ముఖ్యంగా చెప్పాలంటే వైసీపీ పార్టీలో ఎంతో అధికారికంగా చలామణి అవుతున్న వైఎస్ షర్మిలతో సహా ప్రతి ఒక్కరు కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై విమర్శలు అయితే దాడి చేస్తూనే ఉంటారు. అయితే మరి తాజాగా వైఎస్ షర్మిల మాట్లాడుతూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నా అన్న జగన్మోహన్ రెడ్డికి ఏ రోజు కూడా సాటిరాడు. తను చేసిన మంచి పనులలో జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఈ సంతైనా చేయలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే తను ఒక ప్యాకేజీ స్టార్. మూడు పెళ్లిళ్ళు చేసుకొని భార్యల్ని సరిగా చూసుకోలేని వాడు ఇలా రాజకీయంగా చేరి ఇప్పుడు మాత్రం ప్రజల యొక్క అభివృద్ధిని ఎలా బాగుపరుస్తాడు అంటూ వైఎస్ షర్మిల మాత్రం ఎంతగానో నోరు పారేసుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే మరి దీని అన్నింటికీ కూడా స్పందించిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి మాజీ భార్య రేణు దేశాయ్ మాత్రం రంగంలోకి దిగడం మాత్రమే కాకుండా వైఎస్ షర్మిలపై ఉవ్వెత్తున మండిపడుతున్నట్లుగా తెలుస్తోంది. మూడు పెళ్లిళ్ళు చేసుకున్నారు అన్నారు, అది మాత్రం వాస్తవంగానే ఉన్నప్పటికీ మేము మాత్రం మా సముచితంగా మాత్రమే విడిపోయాం, మాకు ఎలాంటి ఒత్తిడిలు కూడా లేవు, తను అందరికీ కూడా బాగానే చూసుకుంటాడు. అదంతా కూడా పక్కన పెడితే కేవలం మీరంతా కూడా రాజకీయ పరంగా మాత్రమే విమర్శలు చేయాల్సి ఉంటుంది, అంతేకాని వ్యక్తిగత జీవితంలోకి వేలెత్తి చూపించే అర్హత మాత్రం ఎవరికీ లేదు. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే తను అధికారం లేకముందే ఎంతోమందికి ఎన్నో రకాల సహాయాలు చేశారు. అధికారంలో ఉండి మీరు మాత్రం ఒకరి దగ్గర నుంచి దోచుకోవడం తప్పించి మరేమీ చేయలేదు. అలాంటప్పుడు మీరు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అసలు సముచితం కాదు అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క మాజీ భార్య అయిన రేణు దేశాయ్ వైఎస్ షర్మిలపై ఎంతగానో ఫైర్ అయినట్లుగా తెలుస్తోంది.